హలో అండి, పుండుకూర మాత్రమే కాదు చుక్కకూర కూడా దానిలాగే సేమ్ పుల్లగా కారంగా భలే ఉంటుంది. వేడివేడి అన్నంతో పాటు తిన్నామంటే. ఇది మనం చట్నీలా చేసుకోవచ్చు, పప్పులా చేసుకోవచ్చు, ఇంకొన్ని రెసిపీస్ కూడా మనం ట్రై చేయొచ్చు. చూడడానికి అచ్చం బచ్చల కూర అలాగే పాలకూరలా అనిపిస్తుంది, కానీ దీని ఆకులు చిన్నవిగా ఉంటాయి కాస్త. ఈరోజు లంచ్లోకి అయితే నేను ఈ chukkakura చట్నీ అయితే ట్రై చేసా, భలే కమ్మగా ఉండింది. వేడి వేడి అన్నంపై ఈ చట్నీ కాస్త వేసుకొని దాంతోపాటు ఓ రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకొని చక్కగా కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. అలాగే ఒక పచ్చి ఉల్లిపాయ కూడా పెట్టుకొని తిన్నాము అంటే ఆహా, ఇంకా వేరే రెసిపీస్ ఏం అవసరం లేదండి, అంత టేస్టీగా ఉండింది. మరి ఇంత మంచి చట్నీ మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చేసేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోయినట్లయితే నేను ఇక్కడ రెండు కట్టలు తీసుకున్నాను చుక్కకూరనైతే. కట్ చేసుకొని ఇలా శుభ్రంగా అయితే వాటర్లో వాష్ చేసుకుంటున్నాను. ఏమైనా మట్టి లాంటివి ఉంటే పోతుంది కదా, లేకపోతే మట్టి ఉంటే మనకు మధ్యలో చిన్న చిన్న రాళ్ళు అలాంటివి తగులుతూ ఉంటాయి. అలా వాటర్లో వేసాక అది కాసేపు ఆ మట్టి అంతా పోతుంది కదా, ఆ లోపు మనం మిగతా ఏర్పాట్లు అయితే చేద్దాం. దానికోసం నేను పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి హాఫ్ కప్ పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. మరీ ఎక్కువగా వేసుకుంటే అది chukkakura చట్నీ అవ్వదు, పల్లీ చట్నీ అవుతుంది. గుర్తుంచుకోండి, తక్కువగానే వేసుకోవాలి. వేయించి ఇంకో ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేశాను. మళ్ళీ అదే ప్యాన్పై నేను హీట్ అవ్వగానే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేను ఆల్మోస్ట్ ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకున్నా. అది కాస్త హీట్ అయిన తర్వాత కాస్త పెద్దవిగానే కట్ చేసి పెట్టుకుందాం ఈ ఉల్లిపాయలు అనేవి. వాటిని వేసి కొంచెం వేయించి వాటి పైన నేనైతే పచ్చిమిర్చిని కూడా వేసేసాను. ఇప్పుడైతే కాసేపు బాగా వేయించుకుందాము. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మందంగా ఉన్నాయి కదా, అవి ఉడకాలంటే ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే నేను అంతా కలుపుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు వేసేస్తున్నాను పొట్టు తీసేసి. ఇలా వేసాము అంటే ఎంత మంచి టేస్ట్ తగులుతుందో చట్నీలో చెప్పలేము. ఏ చట్నీలో అయినా కాస్త ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసినా ఆ టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి. ఇంకా తర్వాత శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న ఆకుల్ని కూడా నేనైతే వేసా. వేసిన తర్వాత ఒక్కసారి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా ఆ ఆకులు అనేవి బాగా మిక్స్ అయ్యేటట్లు కలిపేసుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టాలి. కాస్త ఉడికిపోతాయి. ఈ ఆకు అనేది త్వరగానే కుక్ అయిపోతుంది. మనం తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూసినట్లయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, లేకపోతే చట్నీ గట్టిగా అయిపోతుంది. యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. స్టవ్ ఆఫ్ చేసి ఆ మిశ్రమం చల్లారనిద్దాం. ఈలోపు పల్లీలు అయితే మనం పొట్టు తీసి పెట్టుకుందాం. ఇంకా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వాటిని వేసేసి పౌడర్ అయితే చేసుకుందాం. పౌడర్ చేసిన తర్వాత చల్లారిన ఆ మిశ్రమాన్ని ఆ పౌడర్తో పాటు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేయాలన్నమాట. ఇంతసేపు మనం సాల్ట్ అనేది అస్సలు వేయలేదు. సాల్ట్తో పాటు కుదిరితే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మిక్సీ పట్టాక ఈ విధంగా ఉంది. నేను కొన్ని పల్లీలు వేస్తేనే ఇంతలా అయ్యింది, ఇంకా ఎక్కువ వేసింటే ఇంకా పల్లీలానే అనిపించింది. ఇదిగోండి, కమ్మగా పుల్లగా ఉండే chukkakura చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కావాలనుకుంటే మళ్ళీ మనం తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.